నందవరం మండలం కనకవీడు గ్రామంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపై జరిగిన దాడిని ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎర్రకోట రాజీవ్ రెడ్డి, ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి తీవ్రంగా ఖండించారు. నూతన సంవత్సర వేడుకల సందర్భంగా కనకవీడు గ్రామానికి చెందిన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కురువ విరూపాక్షి, కురువ సూరి బైక్ ర్యాలీగా ఎమ్మిగనూరుకు బయలుదేరుతున్న సమయంలో టీడీపీకి చెందిన ఈరన్న కవ్వింపు చర్యలకు పాల్పడ్డాడని తెలిపారు. ఈ ఘటన కొనసాగింపుగా జనవరి 3వ తేదీ ఉదయం సుమారు 9 గంటల సమయంలో టీడీపీ నాయకుడు ఈరన్న కావాలనే ఉద్దేశంతో కురువ విరూపాక్షిపై దొడ్డు కర్రతో తలపై దాడి చేశాడన్నారు. దాడిని అడ్డుకునేందుకు వచ్చిన కురువ సూరిపై కూడా అదే కర్రతో కుడి చేతిపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచారని వివరించారు.
రెవెన్యూ కాన్స్టిట్యున్సీలో పోలీసుల మద్దతుతో ఇవాళ తెలుగుదేశం నాయకులు కనకవీడు విలేజ్లో ఇద్దరిని అటాక్ చేసి బాగా రక్తం కారేటట్లు, ఎముకలు విరిగేటట్లు కొట్టడం జరిగింది. దానికి ఇన్స్పెక్టర్ కానీ ఎస్ఐ కానీ ముద్దాయిలు కానటువంటి బాధితులనే లోపలేసి ఇవాళ సతాయించి వాళ్ళ పైన కేసు కూడా రాసుకోకుండా వదిలేశారు. ఆ విషయం డిఎస్పీ గారికి చెప్తే కూడా ఇంతవరకు ఆసుపత్రికి వచ్చి స్టేట్మెంట్ తీసుకోలేదు. ఈ విధంగా రేపు సోమవారం ఎస్పీ గారిని కూడా అపాయింట్మెంట్ అడిగినాము. ఆయన కూడా కలిసి ఇక్కడ జరుగుతున్నటువంటి తెలుగుదేశం వారి అరాచకాలు, అదేవిధంగా పోలీసులు, ఎస్ఐలు, సిఐలు వారికి అన్యాయంగా మద్దతు ఇచ్చి వైఎస్ఆర్ శ్రేణులపైకి, వైఎస్ఆర్ కార్యకర్తలపైకి రెచ్చగొట్టి పంపిస్తున్నారు. కాబట్టి లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఎస్పీ గారు, డిఎస్పీ గారు ప్రత్యక్షంగా పర్యవేక్షణ చేసి పోలీసులు నిష్పక్షపాతంగా వ్యవహరించి న్యాయం చేయాలని కోరుతున్నాము. ఈ విషయమై ఎస్పీ గారి దృష్టికి కూడా, ఇన్ఛార్జి ఎస్పీ గారికి దృష్టికి కూడా తీసుకొని పోతాం సోమవారం.